ఉయ్యూరు PACS కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి పెనమలూరు MLA బోడే ప్రసాద్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. పిఎసిఎస్ చైర్మన్ గా కూనపరెడ్డి వాసు, కార్యవర్గ సభ్యులుగా పత్తిగల్ కోటేశ్వరరావు, పేరేపి రామకిషోర్ లచే ప్రమాణ స్వీకారం చేయించి శుభాకాంక్షలు తెలుపుతూ పదవిని కేవలం అలంకారప్రాయంగా కాకుండా ప్రజలకు సేవలందించి పార్టీకి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. పిఎసిఎస్ ద్వారా రైతులకు మరిన్ని మెరుగైన సేవలందించి వ్యవసాయ రంగ అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారు.
అనే నేను
కూనపరెడ్డి శ్రీనివాసరావు నేను ఉయ్యూరు
ఉయ్యూరు వ్యవసాయ సహకార సంఘ చైర్పర్సన్
వ్యవసాయ సహకార సహకార సంఘ చైర్పర్సన్గా
బాధ్యతలు స్వీకరిస్తూ సంఘ నియమాలను పాటిస్తూ రాజకీయాలకు అతీతంగా సంఘ కార్యకలాపాలను కొనసాగిస్తూ అందరికీ అందుబాటులో ఉంటానని, అందరికీ సమన్యాయం చేస్తానని, సంఘ అభివృద్ధికి తోడ్పడతానని ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బాధ్యతలు స్వీకరిస్తూ సంఘ నియమాలను పాటిస్తూ రాజకీయాలకు అతీతంగా సంఘ కార్యకలాపాలను కొనసాగిస్తూ అందరికీ అందుబాటులో ఉంటానని, అందరికీ సమన్యాయం చేస్తానని, సంఘ అభివృద్ధికి తోడ్పడతానని ఇందు మూలంగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గత వారం రోజుల నుంచి రాష్ట్రంలో అన్ని కోఆపరేటివ్ బ్యాంకులకి, మార్కెట్ యార్డులకి, దేవాలయాలకి ట్రస్టీల్ని, బోర్డులు, నామినేట్ పదవులు రాష్ట్ర పార్టీ కేటాయించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. రాత్రి కొండా ప్రవీణ్ గారు ఉయ్యూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా వేలాది మంది ప్రజల మధ్య ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ రోజు కోనపరెడ్డి వాసు గారు ఉయ్యూరు కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ గా ఈరోజు ఇద్దరు డైరెక్టర్లు, అలాగే చైర్మన్ గా వాసు గారు వీళ్ళంతా కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇది ఒక మంచి అవకాశం. చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ కూడా సేవ చేయడానికి ఇది అవకాశంగా భావించి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి డైరెక్టర్ని, చైర్మన్ కూడా కోరటం జరిగింది. పదవి అనేది ఒక అలంకారం కాదు, ఇది సేవ చేయడానికి మార్గం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయడం జరుగుతూ ఉంది. రైతులకి ఎరువులు కానీ, పంట రుణాలు కానీ సకాలంలో వాళ్ళకి అందే విధంగా వారు కృషి చేయాలి. మా నుంచి ఎటువంటి సహకారం కావాలో సెంట్రల్ బ్యాంక్ నుంచి కానీ లేకపోతే డివిజనల్ బ్రాంచ్ నుంచి కానీ ఎటువంటి సహకారం కావాలో మమ్మల్ని సంప్రదించినట్లయితే అధికారులతో మాట్లాడి ఎక్కడా కూడా లోటు లేకుండా సేవ చేసే వరకు వీళ్ళందరికీ కూడా పూర్తి సహకారం అందిస్తామని ఈ సందర్భంగా మరి ముఖ్య అతిథులుగా వచ్చేసిన రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, మరి ఇక్కడికి ఇచ్చేసిన ఉయ్యూరు తెలుగుదేశం పార్టీ సభ్యులు, పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుద్ది. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఇంకా అనేక రకాల నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామని, ఎక్కడైనా ఒకరిద్దరికి రాకపోయినా తప్పకుండా మా మనసులో తప్పకుండా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎటువంటి అసంతృప్తి పడవసరం లేదని చెప్పేసి వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
చేసిన పెద్దలకి, నా నా తోటి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ బ్యాంక్ చైర్మన్గా పోటీ చేయడం కోసం బోల్డన్ని సార్లు ప్రయత్నం చేశాం. పార్టీ అధికారంలో లేనప్పుడల్లా మేము దీనికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు అనుకోకుండా మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ బ్యాంక్ చైర్మన్ పదవిని నాకు వచ్చినందుకు సంతోషం తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రస్తుతం బ్యాంకి బిల్డింగ్ అంటూ ఏం లేదు, కానీ ఎమ్మెల్యే గారు అలాగే ఎమ్మెల్సీ గారు మిగిలిన వాళ్ళు పెద్దలందరూ సహకరించి బ్యా బ్యాంక్ బిల్డింగ్ కట్టించుకుని మనం మళ్ళీ అందరం కలిసి అక్కడ కలుసుకునే విధంగా అందరూ సహకరించాలి. పోతే ఇది సహకార బ్యాంకి, నేను ఒక రైతునే, నేను వ్యవసాయం చేయటం నాకు తెలుసు, నేను వ్యవసాయ పనులు కష్ట నష్టాలు తెలిసిన వాడినే. రైతులందరికీ అండగా ఉండి వాళ్ళకి ఏం కావాలో లోన్లు సకాలంలో అందిస్తానికి, అలాగే ఎరువులు అందించడానికి నా చేతనైన సహాయం ఎల్లవేళలా చేస్తానని, అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.